Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్త కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. ఈ మధ్యనే రీసెంట్గా పనులు కలిపింది గిత్త. కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ గిత్త కూడా రీసెంట్గా రెండు రోజులు అవుతుందండి పనులు కలిపింది. మొన్నటి వరకు పనులలో ఆడుతుంది, ఇది రీసెంట్గా పనులు కలిపిందండి. అలాగే ఈ గిత్త ఆరు పనుల గిత్త అండి. ఆరుకు వచ్చి మూడు నెలలు అవుతుంది. అలాగే ఇంకో గిత్త అండి. ఈ గిత్త కూడా ఆరు పనులలో ఉందండి. ఈ గిత్తను రీసెంట్గా నిన్ననే కొనుగోలు చేశారు. ఈ గిత్తను రీసెంట్గా నిన్ననే కొనుగోలు చేశారండి. కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వీరి దగ్గర మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయి. రెండు గిత్తలు కేటగిరీ దిగవలసిన గిత్తలు, రెండు రెండు గిత్తలు ఆరు పనుల గిత్తలు అండి. Okay friends, thank you thank you for watching. Thank you.